Welcome to I B T V. Bhadradri జిల్లా భద్రాచలం రామాలయానికి కూతవేటు దూరంలో కరకట్టపై చెత్తను వేసి తగలబెట్టడం వల్ల ఏర్పడుతున్న పొగ భక్తులకు, స్థానికులకు శాపంలా మారింది. మంచు పర్వతాల్లో కనపడే దృశ్యం అనిపించే ఈ ధూళి పొగ ఆశలలో చెత్త కాలుస్తుండడం వల్ల ఏర్పడిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సీతారాముల వారి ఆలయం పరిసరాల్లో నిత్యము చెత్త పొగ కమ్మేస్తోంది. దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చే పవిత్ర క్షేత్రం ఈ విధంగా కాలుష్యంలో ముసుగుతూ ఈ విధంగా మునుగుతూ ఉండడం దురదృష్టకరం. గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పరిష్కారం కాని సమస్యగా ఇది మారిందని స్థానికులు వాపోతున్నారు. ఎవరికి చెబితే పరిష్కారం వస్తుందో తెలియడం లేదని జిల్లా ఉన్నతాధికారులు హస్తక్షేపం చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.